హాయ్ అండి, ఈరోజు మా నిషి ఓని ఫంక్షన్ వేడుకలో డే ఫైవ్ అనమాట. సో రెడీ చేసిన తర్వాత మా నిషికి హారతి ఇచ్చారు. ఆ లేడీస్ అంతా గ్యాదర్ అయిపోయారు ఆల్మోస్ట్ అందరూ కూడా. మా జున్ను క్వశ్చన్ స్టార్ట్ చేసింది.
విత్తనం లేకుండా మొలిచేది.
క్వశ్చన్స్ తర్వాత అయితే చిన్న గేమ్ అయితే కండక్ట్ చేసామండి. చీటీలో కొన్ని గేమ్స్ అయితే పెట్టాము. సో ఇందులో అయితే మా వాళ్ళకి డ్యాన్స్ వచ్చేది, చిన్నగా లైట్గా డ్యాన్స్ అయితే వేశారు. నెక్స్ట్ వచ్చేసి పోపుల దినుసులన్నీ వేసి అదేంటో చెప్పాలన్నమాట. అది చెప్పి ప్లేట్ పైన గ్లా గాజు పెట్టి అందులో వేస్తే ఒక గిఫ్ట్ అనమాట. సో లేడీస్ అందరి చేత కూడా ఆడించామండి ఈ గేమ్. కొంతమంది చెప్పారు, కొంతమంది చెప్పలేకపోయారు కూడా. ఈ గేమ్ అయితే చాలా ఫన్నీగా అయిందండి మాకు. మధ్య మధ్యలో సాంగ్స్ కూడా పాడారు. ఇలా వచ్చిన వాళ్ళందరి చేత గేమ్స్ ఆడించామన్నమాట. చాలా ఫన్నీగా అనిపించింది అందరికీ కూడా. కొంతమంది వేశారు, కొంతమంది వేయలేకపోయారు, కొంతమంది చెప్పారు, కొంతమంది చెప్పలేకపోయారు. సో చాలా ఫన్నీగా అయిపోయింది అనమాట గేమ్ అయితే. సో నెక్స్ట్ టిఫిన్స్ అయితే చేసేసి అందరం కూడా ఫొటోస్ తీసుకొని మేమైతే ఇంటికి వచ్చేసాం. మన లేడీస్ ఫంక్షన్స్ అంటే మరి మామూలుగా ఉండదు కదా. గెట్ టుగెదర్ అయ్యేటప్పుడు ఇలాంటి గేమ్స్ సరదా సరదాగా అన్నీ ఎంజాయ్ చేస్తాం కదా. సో ఇదనమాట ఈరోజు డే ఫైవ్. రేపు ఎలా రెడీ చేశారు, ఏమేం చేశారు, మేము ఏం గేమ్స్ పెట్టాము అన్నది, మేము ఎలా ఎంజాయ్ చేసామన్నది నెక్స్ట్ వీడియోలో మీకు పోస్ట్ చేస్తాను. Thank you, bye bye. నేను మీ ప్రియా వెంకీ.